జై శ్రీరామ. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అందరికీ శ్రావణమాస శుభ. శ్రావణమాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం రోజున ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవాలని మనకి ఈ యొక్క వ్రత కథలో తెలియజేస్తున్నది. అందుచేత మనం ఈ వ్రతాన్ని ఎనిమిదో తారీఖు నాడు వరలక్ష్మి వ్రతంగా ఆచరించవలసి ఉంటుంది. చాలామంది ఎనిమిదో తారీఖు సాయంత్రమే పౌర్ణమి వచ్చింది, అందుచేత శుక్రవారం నాడే పౌర్ణమి కాబట్టి ఎప్పుడు చేసుకోవాలని చాలామంది ప్రశ్న వేయడం జరిగింది. దీనికి వ్రత నిర్ణయ కల్పవల్లి అనేటటువంటి గ్రంథంలో శ్రావణస్య సితే పక్షే పూర్ణిమోపాంత భార్గవే వరలక్ష్మీ వ్రతం కార్యం మోక్ష సంపత్ ఫలప్రదం అని మనకి ఉన్నది. శుక్లే శ్రావణికే మాసే పూర్ణిమోపాంత్య భార్గవే నభో మాసే పూర్ణిమాయా నాతిక్రాంతే భృగోర్ధినే అనియు భవిష్యత్తు పురాణంలో శ్రావణస్య సితే పక్షే పూర్ణిమోపాంత భార్గవే వరలక్ష్మీ వ్రతం కార్యం మోక్ష సంపత్ఫలప్రదం అని ప్రమాణములు మనకి తీసుకున్నట్లయితే ఇవి భవిష్య పురాణాంతర్గతంగాను మరియు ఈ యొక్క వ్రతాల్ని తెలియచేసేటటువంటి వ్రతకల్పవల్లి గ్రంథంలో కూడా ఈ విషయాన్ని ఉటంకించడం జరిగింది. కొంతమంది రెండో శుక్రవారం చేసుకోవాలను అడగడం జరిగింది. రెండో శుక్రవారం నాడు మాసం శుక్రవారంతో ప్రారంభమైంది కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో మన భాగ్యోదయం చేత ఐదు శుక్రవారాలు రావడం జరిగింది. మొట్టమొదటి రోజు శుక్రవారం కాకుండా ఉండి ఉంటే నాలుగు శుక్రవారాలే వచ్చేవి. అందుచేత ఈ సంశయం చాలామందికి ఉంది. రెండో శుక్రవారం అని ఎక్కడా కూడా చెప్పడం జరగలేదు మనకి. పౌర్ణమికి సమీపంలో ఉన్న శుక్రవారం అని చెప్పారు. అంచేత పౌర్ణమికి సమీపంలో ఉన్న శుక్రవారం పౌర్ణమితో కూడుకున్న శుక్రవారం కాబట్టి ఎనిమిదో తారీఖు చేయడమే శ్రేష్టం. పంచాంగకర్తలందరూ కూడా వరలక్ష్మీ వ్రతం శుక్రవారం అనే రాశారు. అనే కాకుండా ఈ భవిష్యత్తు పురాణంలో కానీ భవిష్యోత్తర పురాణంలో కానీ ఈ వ్రతకల్పవల్లి గ్రంథంలో కానీ ఈ మనం పైన చెప్పుకున్నటువంటి శ్లోకాలు పరిశీలించినట్లయితే ఎనిమిదో తారీఖు నాడు వరలక్ష్మీ వ్రతం చేసుకోవడమే శ్రేష్టం. చాలామంది ఒకటి చేసుకోవచ్చు, ఎనిమిది చేసుకోవచ్చు అంటున్నారు. అలా అయితే మొత్తం ఐదు శుక్రవారాలు కూడా చేసుకోవచ్చు.
కానీ వరలక్ష్మీ వ్రతంగా నిర్ణయింపబడింది మాత్రం ఎనిమిదో తారీఖు అన్నది నా పరిధిలో కానీ నా పరిశీలనలో కానీ తెలుసున్నటువంటి అభిప్రాయం. నేను ఎవరితోటి కూడా ఈ విషయం మీద విభేదించడం కానీ వేరే వ్యక్తిగతమైనటువంటి చర్చలు చేయడం కానీ చేయటం లేదు. కేవలం ఉన్న విషయాన్ని, నా యొక్క పరిధిలో ఉన్న విషయాన్ని ప్రతిపాదించడం జరిగింది. దీన్ని గుర్తించి అందరూ కూడా అవకాశం ఉన్నంత మేర ఆడవాళ్ళకి కలిగేటటువంటి ఋతుక్రమ సంబంధమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి వాళ్ళందరూ కూడా ఎనిమిదో తారీఖు నాడు వరలక్ష్మీ వ్రతం చేసుకుని, అవకాశం లేనటువంటి వాళ్ళు, వేరే వేరే ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు మిగతా ఏ శుక్రవారం కుదిరితే ఆ శుక్రవారం చేసుకోవచ్చు. కానీ ఎనిమిదో తారీఖు చేసుకోవడమే శ్రేష్టము అన్నది ఈ యొక్క మీకు పైన చెప్పినటువంటి శ్లోకాల యొక్క అంతరార్థం. గమనించగలరు. ధన్యవాదాలు. sri yajneswara sevaa samiti తరపున మీ అందరికీ కూడా శ్రీ నుదురుపాటి సూర్య విశ్వనాథ శర్మ స్మార్త పురోహితులు మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. అందరూ కూడా ఈ వ్రతాన్ని యథాశక్తిగా ఆచరించి వరలక్ష్మి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అష్టైశ్వర్యాలు పొందాలని ఆశిస్తున్నాం. జై శ్రీరామ. ధన్యవాదాలు.